పల్లవి ఎప్పటిలాగానే కమల్ కోసం అని చెప్పి పాలునైతే తీసుకువద్దామని కిచెన్లోనికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఎవరూ చూడకుండా అయితే తన కొంగులో ఉన్న స్లీపింగ్ ట్యాబ్లెట్స్ని అయితే తీస్తూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా వెళ్తున్న అవని అయితే ఏంటి పల్లవి ఏదో చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ పల్లవి వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో తన కొంగులో నుండి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ని అయితే తీసి ఒక గ్లాస్లో వేస్తూ ఉంటుంది. అది చూసిన అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి పల్లవి ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అంటే వీళ్ళిద్దరికీ శోభనం కాకపోవడానికి గల కారణం పల్లవియే అన్నమాట. ఈ పాలుని కలిపి ఇచ్చి అక్కడ ఉన్న కమల్ని అయితే మత్తులోకి దింపి పడుకుని పెట్టేస్తుంది. అందుకే వీళ్ళిద్దరికి శోభనం జరగటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఆ పాలుని తాగి కలిపేసి ఇది ఎలాగైనా వాడికి ఇచ్చేస్తే ఈ రాత్రి కూడా గడిచిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ కమల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని కూడా పల్లవిని చూసి తన దగ్గరగా వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఏంటి ఈ పాలు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటి పాలు అంటావేంటి, ఇవి పాలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అందులో నువ్వేదో కలిపావు నేను చూశాను అని చెప్పేసి అయితే అవని అంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అవును షుగర్ కలిపాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. కాదు షుగర్ కాదు, నీ కొంగులో నుండి తీసి నువ్వు ఏదో కలిపావు అది నేను చూశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవునా, అయితే నువ్వేం చూసావో నాకు తెలియదు, నువ్వు నమ్మాలంటే నేనేం చెయ్యాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఈ పాలు నువ్వు తాగు అప్పుడు నేను నమ్ముతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇది, ఇప్పుడు నన్ను ఈ పాలు తాగమంటుంది, ఏం జరుగుతుందో నాకు తెలుసు కదా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.